చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. ఇక్కడ మనం బఠానీలు కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం ఇక్కడ నేను పావు కేజీ వరకు బఠానీలు తీసుకున్నాను. పావు కేజీ అంటే పావు కేజీ ఒలిస్తే నాకు ఇన్ని బఠానీలు అయ్యాయండి. మళ్ళీ పావు కేజీ ఎక్కడున్నాయని కామెంట్ చేయమాకండి. అయితే ఈ రెసిపీని మనం పాలకూర కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాము. రోటీ అలాగే పుల్కాలోకి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా పాలకూర ఒక కట్ట తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా ఒక పాత్రలోకి నీళ్లు తీసుకోవాలండి. ఈ నీటిని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం పాలకూర వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించేసుకోండి పాలకూరని. ఈ విధంగా ఉడికిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వేడిగా ఉన్న పాలకూర మీదకి ఇక్కడ మళ్ళీ ఒక లోటా వరకు చల్లటి నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని, ఎక్కువ నూనె పడుతుందండి రెసిపీకి, ఇంకా నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను, ఇంకొంచెం నూనె అనేది ఎక్కువ పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత పావు చెంచా జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉన్నప్పుడే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలండి. అల్లంతో పాటు వెల్లుల్లిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇవి వేయటం ఇష్టం లేదు అనుకుంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వీటిని ఉల్లిపాయ ముక్కలతో పాటు వేయించుకోవాలి. ఇవి వేగే లోపల ఇక్కడ నేను పాలకూరని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఇంకొంచెం వేగాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ టమాటాలు రెండు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి బఠానీలు ఉన్నాయి కదా, వీటిని వేసేసుకుందాము.
బఠానీలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకుందామండి. పాలకూర రెసిపీస్లోకి ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ వేయకుండా కొంచెం ఉప్పు, పావు చెంచా జీలకర్ర పొడి, పావు చెంచా ధనియాల పొడి, పావు చెంచా కారం, అలాగే పావు చెంచా గరం మసాలా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ బఠానీలు అలాగే టమాటాలు ఇంకా చక్కగా ఉడకటానికి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న పాలకూర పేస్ట్ వేసుకోవాలి. అంతకుముందే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. పచ్చిమిర్చి పాలకూర పేస్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉడకటానికి నేను ఆ మిక్సీ జార్లో అరకప్పు నీళ్ళు పోసుకొని తొలుపుకొని వేసుకున్నాను. ఇప్పుడు దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చాలండి. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని దగ్గర పడితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మధ్యలో ఇక్కడ నేను మళ్ళీ కొంచెం బటర్ వేసుకున్నానండి. మీరు బటర్తో మళ్ళీ కావాలంటే జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. బటర్ వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత చూడండి, ఇంకొంచెం టైం పడుతుంది. మధ్యలో మనం కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఈ విధంగా కొంచెం చిక్కబడితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. పుల్కాలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోండి. మరి మీ అందరికీ పాలకూర బఠానీ కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.